కంప్లైంట్ ఇచ్చింది. ఆమె రిటర్న్గా కంప్లైంట్ ఇమ్మన్నారు. ఆ, వాళ్ళ కొలీగే ఆమె కూడా ఏదో అన్నట్టు మీటింగ్లో.
ఫ్యాకల్టీ మీ దృష్టికి తెచ్చినారంటే మీకు అక్కడ ఎంత డెప్త్లో ఉందో మీరు అర్థం చేసుకో sir.
అదే అదే అందుకనే we have we have asked her to give a written complaint.
Yeah
And మనకి యూనివర్సిటీలో క్యాష్ కమిటీ అని ఉంది, కమిటీ ఫర్ అది ఇట్లాంటివి సెక్షువల్ హరాస్మెంట్.
సార్, మినిట్స్ కూడా కాదు sir, more than fifteen minutes ఒకటి, ట్వంటీ
Fourteen minutes
నువ్వు క్లాస్ చెప్పడానికి వచ్చినావు, ఈ విధంగా అన్ని మత ప్రచారం చేయడానికి వచ్చినావు.
మినిట్స్ ఒకటి. ఆయన పూర్తిగా ఆయన టైము ప్రతి ఒక్కటి వృధా కానివ్వకుండా దీని గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది.
మీరు ఒక మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి.
As soon as possible దీన్ని ఇంకా ఫర్దర్గా ఇంకా ఎటువంటి ఉండకూడదు సార్, దయచేసి.
We don't spare this type of activities. Sure, డెఫినెట్గా ఎవరు కూడా చేసేదానికి లేదు. Definitely will take action, will take action.
తను చేయిందని కూడా తనకి మీరు ఏ రకమైన శిక్ష ఖచ్చితంగా ఉండాలి సార్ దానికి.
అదే అదే మాకు మనకు ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఆయన వన్ వీక్ అవసరం లే.
ఇప్పుడేనా?
ఇప్పుడే తీసుకోవాలి.
ఇప్పుడు అదే
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, సో that మేము
తీసుకున్నారా ఫ్యాకల్టీ రెండో రికార్డు పెట్టారు.
తోలు తీస్తాను.
ఫ్యాకల్టీ మెంబర్ don't spare. Already complaint ఒకటి వచ్చింది, ఆమె రిటర్న్గా ఇమ్మన్నాము. సో డెఫినెట్గా చేస్తాం.
సంథింగ్
అది it is none of his business.
మేము అనుకుంది ఇక్కడ పిలిపించారంటే మేము we can talk to him.
ఆహా, మేము మేము చేస్తాం. We will do as per our procedure.
అయ్యా బట్
చేసిందే తప్పు.
Please give a representation.
మీరు ఒకసారి పిలిపించి మాట్లాడితే తెలుస్తుంది సార్.
మాట్లాడతాం, మాట్లాడతాం, మేము పిలిపించి మాట్లాడతాం.
మాట్లాడండి ఇప్పుడు పిలిపించండి, పిలిపించి మాట్లాడితే బాగుంటుంది sir.
We will not spare, we will not spare. వద్దులేండి, మేము మేము పిలిపించి మాట్లాడతాం.
సార్ మేము వాళ్ళ మీద ఎటువంటి సార్ మీ కాదు కాదు మీ
అట్లా కాదు, we will.
కింద పెట్టుకున్నామా?
పిలిపించమని చెప్తున్నాను, పిలిపిస్తే కదా. రక్షణ రక్షణ చేయడానికి
ఓపికగా చెప్పాడు.
మాట్లాడదాం.
నువ్వు మార్చుకున్నావా? నీ పేరేంది? జంగా ఎందుకు పెట్టుకున్నావు?
నా డిక్లరేషన్ కూడా అండి, నేను చాలా క్లియర్గా ఇచ్చా. నేను చెప్తున్నాను, నా విట్నెస్ కూడా చెప్తాను.
నీ విట్నెస్ మాకు పర్లా.
ఒకప్పుడు అలా అది కాదు,
విట్నెస్ కాదు,
మాకొద్దు.
ఉన్న ఉన్నది కూడా
మీరు స్టూడెంట్స్ని
నువ్వు
ఉన్నది కూడా సార్.
ఇబ్బంది పెట్టేది బైబిల్ బైబిల్ చదవమని.
స్టూడెంట్స్తో ఏం చెప్పాలా, ఏం చెప్తున్నావు?
స్టూడెంట్స్తో కూడా నేను నాయన మంచి మార్గంలో నడుచుకోండి.
మంచి మార్గమా? ఏంది నీదేది?
హిందూలో జాయిన్ అవుతే నువ్వు హిందూలో జాయిన్ అవ్వు.
నీ ట్రిపుల్ డిపార్ట్మెంట్కి నువ్వెవరు? నువ్వేం బోధించాలా? నిన్ను ఎవడు? నువ్వు నువ్వు అసలు అన్ని మత ప్రచారం గురించి ఎందుకు బోధిస్తున్నావు?
ఇంజనీరింగ్ బోధిస్తాడావా?
మీరు హిందూలో వచ్చండి అయితే మారుకోండి, మంచి మార్గమే కదా, రండి.
అన్ని మత ప్రచారం గురించి ఎందుకు స్టూడెంట్కి బోధిస్తున్నావు? నువ్వు అసలు ఈ సబ్జెక్ట్ ఎందుకు నువ్వేం చెప్పాలా?
మీరు కోడ్ ఆఫ్ కండక్ట్ చెప్తా ఉన్నారు, యూనివర్సిటీలో చేయొచ్చా?
ఇప్పుడు మనకు ఒకటండి, మనకు యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ మరియు
యూనివర్సిటీలో చేయొచ్చా మీరు అది? యూనివర్సల్
ఏంది?
యూనివర్సిటీలో యూనివర్సిటీలో చేయి ఉండండి ఉండండి
ఇక్కడ ఏం పని నీకు బయటకు పోయి చెప్పు. నువ్వు మీరుంటే బయట పోయి చెప్పు.
లేదు బయట అండి, లేదు బయట
యూనివర్సిటీలో
ఏదేం పని నీకు?
అండి,
అవన్నీ
లేదు బయట లే, లేదు బయట రా.
యో లేదు బయట, లేదు బయట. యూనివర్సిటీ కూడా నేను చూపిస్తాను నీకు.
చెప్పండి చెప్పండి.
లేదు బయట, లేదు బయట నేను చూపిస్తా.
బయట రా, బయట రా.
అంటే చైర్లో కూర్చోండి కొట్టననే, నువ్వు బయట.
ఏంది కొట్టాలనుకుంటే కొట్టండి సార్,
నిన్నే
ఉంటే కొట్టండి,
నాకు లేదు.
ఇలాంటి లోపల కొట్టకూడదు.
కొట్టండి.
మీరు మీరు కొట్టాలనుకుంటే చేశారనేటువంటి
నిన్ను తాకిన వాళ్ళు
మీరు మీరు అన్య ప్రచారం చేశారా లేదా?
తెలుసు. నా రెండు చేతులు దండం పడుతున్నా, నా బ్రతుకును మార్చిన వాళ్ళు లేరు.
ఏంది నీ బతుకులు మార్చకపోతే ఏం బయట ఏడుందో
అర్థమైందా? నా బ్రతుకు నేను చెప్తున్నాను చూడు, నా నా బ్రతుకు సారా తాగేవాడిని, బన్నీ
అలాంటప్పుడు నువ్వు ఎట్ట మాట్లాడతావు? నువ్వు ఎట్ట మాట్లాడతావు?
నీకు బ్రతుకు మారిస్తే
తాగేవాడిని, వ్యభిచారం చేసేవాడిని.
కాదు కాదు కాదు,
దండం మాకేం పిల్లకాయలు ఎదురుగా ఎందుకు చెప్తావు అన్నీ?
అర్థమవుతుందా? నా బ్రతుకులో మారటం లేదు, నా ఇదిలో ఇది లేదు.
ఇప్పుడు కాలేజీకి వచ్చి ఇదే నువ్వు చేసేదే
నేనేం చేసుకోవాలా? నేను చదువుకుంటున్నాను, నా నా వ్యక్తిగతంగా నేను
నువ్వు చదువుకొని
ఇక్కడేంది
చదువుకుంటున్నాను.
యాడ కూర్చొని చదువుతున్నావు?
నువ్వు చదువుకొని ఎవరు?
నీ వ్యక్తిగతం నీ ఇంటికాడ
అది ఇంట్లో పెట్టుకో, నీ బంధువులు చెప్పు.
చూడండి, నీ వ్యక్తిగతం ఏంది? క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూడండి. నా దేశం నా మతం నా దేవుడు. ఉండు, నా దేశం నా మతం నా దేవుడు. గాంధీవాది, సినీ హీరో, ప్రముఖ రాజకీయ నాయకుడు పండిట్ ధర్మప్రకాష్ శర్మ క్రీస్తుకు దాసుడు ఎలా అయ్యాడో సజీవ సాక్ష్యం చూసారా?
నా ఇంట్లో చదువుకుంటున్నాను. నా నేను తీసుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీలో ఉంటూ రా, నువ్వు రా.
నా బ్రతుకును మార్చింది అది.
నీ బ్రతుకు ఇంట్లో పెట్టుకోయా
వస్తున్నాను, ఉండండి ఉండండి, వస్తున్నాను. ఇది ఇది కాన్స్టిట్యూషనల్ లా ఉండేటువంటిది. నా బ్రతుకును మార్చడానికి ఉందంటారా? నా బ్రతుకును మార్చడానికి ఏది? ఏది? మనకున్న దాంట్లో నాకు తెలియలేనప్పుడు నేను ఏం చేసుకో? ఎవరికి మార్పు లేనప్పుడు ఏం చేసుకోవాలి చెప్పండి?
మట్టలో మార్చేయా నువ్వు బయట,
మార్చడానికి ఇది ఇక్కడ మనకు ఉండేటట్టు ఉంది, మనం చేసుకోవాల్సింది మనం.
తోలు తీసేస్తా.
ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఉండండి ఉండండి ఉండండి.
ఎస్వి ఎస్వి యూనివర్సిటీ దేనికి సంబంధించింది?
ఏది?
ఎస్వి యూనివర్సిటీ అబ్రివేషన్ చెప్పు, అబ్రివేషన్ చెప్పు కదా.
ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలు
ఇక్కడే నువ్వేంది
మరి సిగ్గు లేకుండా ఎట్ట మాట్లాడతావు?
ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి.
కొంచెం మాటని
ఎట్ట మాట్లాడతావు?
ఏ నువ్వు బయటికి రా,
వాళ్ళకు ఉన్నటువంటి మత అన్ని పెట్టుకుంటున్నారు,
సరే బయట
ఇదే
నువ్వు బయట రా, ఫస్ట్ బయట రా చూద్దాం.
బయట నీ దేవుడిని కాపాడతాడు.
అన్ని చేసుకుంటున్నారు.
బయట
నువ్వు ఫస్ట్ బయట రా,
నాకు ఇచ్చినటువంటి చేసుకుంటున్నారు, నాకు చేసి
బయట నీ దేవుడు కాపాడతాడు రాయా.
నీ సబ్జెక్ట్ ఏంది? బయట బా. నీ సబ్జెక్ట్ ఏంది?
వస్తున్నాను, వస్తున్నాను కదా.
బా బయట బా.
నువ్వు రాపా, బయటికి రాపా.
మీటింగ్ అని చెప్పారు ఇప్పుడు అక్కడ నాలుగు గంటల మీటింగ్ అని ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు.
ఏంది ఉన్నీలా దిగేంది?
నేను అక్కడికి పోతున్నాను. నేను ప్రిన్సిపాల్ ఛాంబర్లో మీటింగ్ అని చెప్పారు. నాకు ఈ లెటర్ ఇప్పుడు వచ్చింది.
జైల్లో జననం,
కాదండి, నేను అదే హెడ్ ఆఫీస్ నాకు చెప్పారు.
అన్య మత ప్రచారం మొత్తం చెప్పేపా. అన్య మత ప్రచారం మేమెందుకు కొడతాం?
కొట్టండి, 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 మీరు కొట్టండి.
ఎందుకు కొడతాం?
దేవుడు ఎవరు?
నా బ్రతుకును మార్చడానికి ఎవరు ఉన్నారన్నట్టు నేను చేసుకోవడానికి ఎక్కడుంది?
మళ్ళీ నీ పిల్లకాయలు ఎట్ట పిలుస్తారు?
ఎక్కడ చేసుకుంటున్నాను చెప్పండి.
ఒకటే చెప్తాను, నీ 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 బతుకులో
నేను చేసుకుంటున్నాను. నేను సిగరెట్ తాగుతున్నా, నేను బీర్ తాగుతున్నా, అమ్మాయిల దగ్గర చేసుకుంటున్నా.
నువ్వు వంద చేసుకో. ఇక్కడ అన్య మత
నా రెండు చేతులతో వినాయకుని విగ్రహాన్ని సూళ్లూరుపేట బస్ స్టాండ్ లో, సూళ్లూరుపేట చెంగాలమ్మ చెరువులో మట్టి భుజాల మీద వేసుకొని వచ్చి
అయితే
అంతా కాదు, నువ్వు బయటికి రా,
తీసుకొచ్చి చేసుకున్నాను.
అయితే ఇక్కడ అన్య మత ప్రచారం చేస్తావా?
నువ్వు బయట రా, మాట్లాడుతున్నావు,
అన్య మత ప్రచారం చేస్తావా ఇక్కడ?
బయట రా.
అన్య మత ప్రచారం,
నా బ్రతుకులో మార్పు
అన్య మత ప్రచారం, అన్య మత ప్రచారం చేయొచ్చా?
సార్.
నేను చాలా క్లారిటీగా మాట్లాడుతున్నాను.
నీతో ముఖం మాడింది.
నేను చెప్పేదాన్ని చేస్తున్నాను.
అన్ని మత ప్రచారం చేస్తాం.
నేను అమ్ముకొని చేసుకుంటా ఉంటే
బయటకు వచ్చే, బయటకు రాయా, బయటకు రా.
పుస్తకం చూడండి, పుస్తకం అన్య మత ప్రచారం పుస్తకం.
నేనేం చేసుకోవాలి చెప్పండి? నా- నా నేనేం చేయాలి చెప్పండి?
అతను ఒక ఫ్యాకల్టీగా ఉండి ఎస్వి యూనివర్సిటీలో ఉండి అన్య మత ప్రచారం చేస్తున్నా అంటే ఏం చేయాలి?
నా- నేను
ఇట్లాంటి వాళ్ళని మీరే ఆలోచించండి.
రెండు వేల ఒకటిలో ఒకటిన్నర రూపాయికి రెండు రూపాయలకి అమ్ముకొని.
అనేసి చాలా
ఇక్కడ
చాలా రోజుల నుంచి జరుగుతుంది
రోజుల
పెద్ద ఆయన సొమ్ము తింటా
కదా.
జరిగింది. ఇప్పుడే ఇప్పుడే మా దృ- ఇప్పుడు ఇప్పుడే మా దృష్టికి వచ్చింది,
ఇక్కడ ఉండి పెద్ద ఆయన ఉండడం కరెక్ట్ కాదు.
వాయిస్ రికార్డులు విన్నారు ఒకసారి?
ఇప్పుడే మా దృష్టికి వచ్చింది
పాస్వర్డ్ చేసుకోండి ఒకటి.
ఆ వాయిస్ రికార్డ్ వినపడి
కాబట్టి
వాయిస్ రికార్డులు విన్నారా సార్ ఒకసారి?
వినిపించాను సార్కి.
నేనైతే వినలేదు.
ఒక్కసారి వినిపిస్తుంది.
ఒక్కసారి వినిపిస్తాను.
ఆ.
వినిపించాను.